అనంతపురం జిల్లాలో పోలీసులు ఆంధ్ర karnataka సరిహద్దు ప్రాంతంలో వాహనాలు తనిఖీ చేస్తున్న సమయంలో పెద్ద మొత్తంలో నగదును స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే అనంతపురం జిల్లా uravakonda నియోజకవర్గ పరిధిలోని vidapanakal మండలం చెక్పోస్టు వద్ద Anantapuram special enforcement bureau additional S P Ramakrishna, Guntakal D S P Narsingappa పర్యవేక్షణలో ఎస్ఐ కాజా హుస్సేన్ వాహనాలు తనిఖీ చేస్తుండగా karnataka రాష్ట్రం బళ్ళారి వైపు నుంచి అనంతపురంకు వెళ్తున్న వెర్నా కారును తనిఖీ చేయగా దాదాపు కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఉన్నట్లు గుర్తించారు. సరిగా ఆధారాలు లేకపోవడంతో స్వాధీనం చేసుకుని తదుపరి చర్య నిమిత్తం IT department వారికి పంపడం జరిగిందని పోలీసులు తెలిపారు.
ఈరోజు ఉదయం సుమారు ఎనిమిదిన్నర గంటల సమయంలో మన vidapanakal అవుట్స్కట్స్లో ఉన్న చెక్ పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఆ, బళ్ళారి వైపు నుంచి టువర్డ్స్ మన uravakonda సైడ్ ఆ, వస్తున్న ఒక వెర్నా కార్ని ఆపి చెక్ చేయగా దాంట్లో ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు క్యాష్ ఆ కారులో ఆ, ఆ, కారులో దొరకడం జరిగింది. దాని మీద అతను వివరాలు అడుగుగా అతను పందల కృష్ణారెడ్డి అని, ఇతని native of native of Chavatapalli village, ఆ, ఉదయగిరి మండలం, నెల్లూరు జిల్లాని, తాను సిరుగుప్ప, బళ్ళారి జిల్లాలో karnatakaలో కొంతకాలం నుంచి నివాసం ఉంటున్నట్లు, అతను అక్కడ ఈ సివిల్ కాంట్రాక్ట్స్ వర్క్స్ చేస్తున్నట్లు చెప్పాడు. ఈ క్యాష్ గురించి వివరాలు అడుగ్గా ఆ, ఆయన దీనికి సంబంధించి ఏ విధమైన కాగితాలు చూపించినందున ఆ కారుని ఈ క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీన్ని క్లారిఫికేషన్ కోసం IT డిపార్ట్మెంట్కి మనం పంపిస్తున్నాం.